సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Russia నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలపైన మరొకసారి ఆంక్షలు విధించాలని అమెరికా ఆలోచిస్తోంది. మళ్ళీ ఆంక్షలు విధించి రష్యాని ఆర్థికంగా దెబ్బతీయాలనే ఆలోచనకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా భారత్ని టార్గెట్ చేస్తూ అమెరికా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. స్కాట్ బెసెంట్ ఎవరైతే America treasury secretary Scott Bessent ఒక కీలకమైన వ్యాఖ్య చేశాడు. అమెరికాకు సంబంధించిన ఒక మీడియా ఛానల్లో భారత్పై మరొకసారి ఆంక్షలు విధించేందుకు అమెరికా సిద్ధమవుతుందనే విషయంలో ఆయన వివరణ కూడా ఇచ్చారు. నిన్న డొనాల్డ్ ట్రంప్ కూడా వైట్ హౌస్లో చాలా స్పష్టంగా విలేకరుల సమావేశంలో చెప్పారు, రష్యా దగ్గర చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపైన మరొకసారి ఆంక్షలు విధించే అవకాశం ఉందా అంటూ అక్కడ జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు అవునని సమాధానం చెప్పారు డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ చాలా స్పష్టంగా ఉన్నాడు. భారత్ ఎప్పుడైతే రష్యా నుంచి చమురు కొనుగోలును ఆపేస్తుందో అప్పుడే రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేయడం ఆపేస్తుందని చాలా స్పష్టంగా చెబుతూ వస్తున్నారు. ఏదైతే ఫెడరల్ కోర్టులో ఈ ఆంక్షలపైన టారిఫ్లపైన చర్చ జరిగినప్పుడు ఇచ్చిన సమాధానంలో కూడా, చర్చ జరిగినప్పుడు విచారణ జరిగినప్పుడు ఇచ్చిన సమాధానంలో కూడా చాలా స్పష్టంగా అమెరికా ప్రభుత్వం, ట్రంప్ ఏజెంట్లు, ట్రంప్ వర్గం చాలా స్పష్టంగా ఫెడరల్ కోర్టులో చెప్పింది, భారత్ ఎప్పుడైతే రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలుపుదల చేస్తుందో అప్పుడే రష్యా ఉక్రెయిన్ పైన దాడులు చేయటాన్ని ఆపేస్తుంది. రష్యా యుద్ధ యంత్రానికి న్యూఢిల్లీయే ఇంధనం అంటూ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది అమెరికా ప్రభుత్వం. నిన్న స్కాట్ బెసెంట్ చేసిన వ్యాఖ్యల్లో కూడా చాలా స్పష్టంగా ఉంది, రష్యా యుద్ధ యంత్రానికి ఆయిల్ అందిస్తుందంతా, అంటే ఎకనామికల్గా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తుంది భారత్ మాత్రమే అని చాలా స్పష్టంగా ప్రచారం చేసే ప్రయత్నంలో కూడా ఉంది ఇప్పుడు అమెరికా. ఒక అమెరికానే కాదు, యూరోపియన్ యూనియన్ కూడా ఉక్రెయిన్ వైపు నిలబడడం కోసం, రష్యా పైన ఆంక్షలు తీసుకురావడం కోసం, భారత్ పైన ఏదైతే రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేస్తున్న భారత్ వంటి దేశాలపైన ఆంక్షలు విధించాలని సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మొత్తంగా ప్రపంచంలో రష్యాని ఏకాకిగా మార్చినప్పుడే రష్యా ఉక్రెయిన్ పైన దాడుల్ని ఆపేస్తుంది, యుద్ధం విషయంలో రష్యా చర్చలకు వస్తుంది, సంధి కుదుర్చుకోవడానికి వస్తుందని అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అమెరికా అతి త్వరలోనే మరొకసారి భారత్ పైన, చైనా పైన, భారత్ రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలపైన మరొకసారి ఆంక్షలు విధించేందుకు ఇప్పటికే సర్వం సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. అమెరికా ప్రభుత్వంలోని మంత్రులు కావచ్చు, కీలకమైన పొజిషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు చేస్తున్న కామెంట్స్ కానీ వాళ్ళు చేస్తున్న హెచ్చరికలు చూస్తుంటే భారత్ అమెరికా మధ్య మరింత గ్యాప్ పెరగబోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రష్యా దగ్గర భారత్ చమురు కొనుగోలు చేయకుండా చేయాలనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. రష్యా దగ్గర చమురు కొనుగోలు చేస్తే, భారత్ ఒకవేళ చమురుని కొనుగోలు చేస్తే రష్యా యుద్ధాన్ని ఆపదని, ఉక్రెయిన్ పైన దాడి కంటిన్యూగా కొనసాగుతుందనే అనే భావనని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తుంది అమెరికా. అంతేకాదు, ప్రపంచ వేదిక పైన కూడా భారత్ని టార్గెట్ చేస్తూ ట్రంప్ కావచ్చు, అమెరికాకు సంబంధించిన మంత్రులు, ప్రభుత్వ పాలక వర్గాలు కావచ్చు, భారత్ని టార్గెట్ చేస్తూ రకరకాల విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా రష్యా, భారత్, చైనా ఏదైతే షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సమావేశంలో చైనాలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, అట్లాగే వ్లాదిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షులు, అట్లాగే జిన్పింగ్ ఏదైతే చైనా అధ్యక్షుడు, వీళ్ళు ముగ్గురు కలిసి కీలకమైన చర్చలు జరిపారు. వీళ్ళు ముగ్గురు కలిసి కనిపించారు. ముగ్గురు ధీరోదత్తంగా చాలా ధైర్యంగా ముందుకు నడుస్తూ కలిసి వచ్చిన ఒక వీడియో కావచ్చు, కొన్ని ఫోటోలు కావచ్చు, వెస్ట్రన్ మీడియాలో వణుకు పుట్టిస్తుంది. వెస్ట్రన్ మీడియాలో అనేక కథనాలకు కారణమైంది. ఈ సమావేశం షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సమావేశం అమెరికాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందనే చర్చ కూడా జరుగుతుంది. ఒకప్పుడు ఏషియా దేశాలకు సంబంధించిన వ్యాపార సంబంధాలు, దౌత్య సంబంధాల పరిష్కారం కోసం ఈ షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఏర్పాటైంది. అయితే ఇదే షాంఘాయ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఇప్పుడు ప్రపంచం పైన ఆధిపత్యాన్ని చెలాయించే స్థాయికి ఎదుగుతుందనే ఆందోళన అమెరికాలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకనే పుతిన్, మోదీ అట్లాగే జిన్పింగ్ల పైన 2 రోజుల క్రితం డొనాల్డ్ ట్రంప్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. భారత్ రష్యాల్ని చైనాకు వదిలేసుకున్నామని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తూనే, మోదీని పుతిన్ని చైనాకి వదిలేసుకున్నామని ఆందోళన వ్యక్తం చేస్తూనే, ఆ ఆందోళన మధ్యలోనే మళ్ళీ భారత్ పైన, అంటే రష్యా దగ్గర చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపైన ఆంక్షలు విధించాలనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. అమెరికా ఒక రకంగా చెప్పాలంటే రెండు రకాల భయాందోళనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకటి, ఏదైతే మోదీ పుతిన్ కలయికని అమెరికా తట్టుకోలేకపోవడం, అట్లాగే రష్యాకి భారత్ మద్దతిస్తుందనే ఊహలో ఉండటం, ఈ రెండు విషయాల్లో అమెరికా తీవ్రమైన ఆందోళనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ ఏదైతే ప్రపంచ దేశాలకు పెద్దన్న స్థానంలో కూర్చుందో అమెరికా, ఆ స్థానాన్ని అమెరికా కోల్పోతుందనే టెన్షన్ డొనాల్డ్ ట్రంప్లో ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా ప్రపంచ మీడియా చర్చిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ చాలా స్పష్టంగా భారత్ని సెంట్రిక్గా చేసుకొని, ఇండియాని మోదీని సెంట్రిక్గా చేసుకొని ఆయన విమర్శలు చేస్తున్నారు. ఒకవైపు మోదీ నా స్నేహితులని చెబుతూనే, మరోవైపు మోదీని వ్యతిరేకించే విధంగా, మోదీని ఇబ్బంది పెట్టే విధంగా, మోదీని బద్నాం చేసే విధంగా నిర్ణయాలు ప్రకటిస్తూ వస్తున్నారు. ఇప్పటికే పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం విషయంలో ఇప్పటికీ తానే నేను యుద్ధాన్ని ఆపానంటూ మోదీ ఒక పరపతిని తగ్గించే విధంగా వరుసగా వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చిన డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్కి మోదీకి మధ్య గ్యాప్ను పెంచే విధంగా భారత్ రష్యా సంబంధాలు తెగిపోయే విధంగా నిర్ణయాలు తీసుకోబోతున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పటికే 3 దఫాలుగా, అంటే మొదట 25% టారిఫ్లు విధించిన అమెరికా భారత్ పైన, ఆ తర్వాత రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నారని, చమురు కొనుగోలు చేస్తున్నారని రెండో దఫా మరొక 25% టారిఫ్లు విధించింది అమెరికా. మళ్ళీ రెండో దఫా, ఇది మూడో దఫా అవుతుంది భారత్కి. అమెరికా మరొక దఫా కూడా భారత్ పైన టారిఫ్లు, ఆంక్షలు కూడా విధించే అవకాశం కనిపిస్తుంది. ఈసారి ఆంక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయని తెలుస్తోంది. ఎలాగైతే రష్యా దగ్గర చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపైన టారిఫ్లు వేస్తుందో అదేవిధంగా భారత్తో వ్యాపారం చేసే దేశాలపైన కూడా ఆంక్షలు విధిస్తుందనే చర్చ కూడా అంతర్జాతీయ మీడియాలో కొనసాగుతుంది. ఎవరైతే భారత్ దగ్గర ఎగుమతులు దిగుమతుల విషయం కావచ్చు, దౌత్యపరంగా భారత్కి అనుబంధంగా ఉన్న దేశాలపైన కూడా అమెరికా ఈసారి టారిఫ్లు, ఆంక్షలు, సాంక్షన్స్ విధించే అవకాశం ఉన్నట్టుగా ప్రపంచ మీడియా చర్చిస్తోంది. మొత్తానికి డొనాల్డ్ ట్రంప్ భారత్ని కంట్రోల్ చేసేందుకు విపరీతంగా ప్రయత్నం చేస్తున్నాడని చెప్పాలి. అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడిగా ప్రపంచంలో దూసుకుపోతున్న భారత ప్రధాని నరేంద్ర మోదీని కంట్రోల్ చేయాలని, కంట్రోల్లోకి తెచ్చుకోవాలని ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అమెరికా గుండెల్లో గుబులు రేపుతోంది వాణిజ్య యుద్ధంతో భారత్. ఇప్పటికే అమెరికాకు ఎగుమతవుతున్న వస్తువుల విషయంలో అమెరికా వేస్తున్న ట్యాక్సులతో అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో భారత్ అమెరికాకు ప్రత్యామ్నాయంగా ఏ ఏ దేశాలతో వ్యాపారాలు కొనసాగించవచ్చు, ఏ ఏ దేశాలతో వ్యాపార సంబంధాలు పెంచుకోవచ్చు అనే కోణంలో ఒక ఆలోచన చేస్తుంది. దాదాపు 40 దేశాలతో సరికొత్త వ్యాపార సంబంధాన్ని పెంచుకునేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తుందనే వార్తలు అమెరికాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందనే చర్చ కూడా జరుగుతుంది. ఇటు బ్రిక్స్ దేశాల మధ్య కూడా మరింత సాన్నిహిత్యం పెరిగితే అది అమెరికాకు సమస్య అవుతుందని ట్రంప్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటు బ్రిక్స్ దేశాలపైన కూడా సాంక్షన్స్ విధించే ఆలోచనలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఉక్రెయిన్ని కాపాడుతామనే ఉద్దేశంతో, ఉక్రెయిన్తో యుద్ధం, రష్యా యుద్ధం చేయొద్దనే వంకతో, ఉక్రెయిన్ని కాపాడుతున్నామనే వంకతో అమెరికా భారత్ పైన పెత్తనానికి, ఆధిపత్యానికి ప్రయత్నిస్తుందని మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఉక్రెయిన్లో హింసకు కారణం భారత్ అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే అమెరికా భారత్ పైన కావచ్చు, ఇతర దేశాలపైన కావచ్చు విధించిన టారిఫ్ల పైన ఫెడరల్ కోర్టు మోడీకి లెంపకాయలేసింది, ఇంకా చెప్పాలంటే మొట్టికాయలేసింది. 1977 అంతర్జాతీయ ఎమర్జెన్సీ ఎకనామిక్స్ పవర్స్ యాక్ట్ కింద అమెరికాకు కానీ ట్రంప్కున్న ప్రత్యేక అధికారాల్ని అధిక టారిఫ్లు విధించేందుకు ఉపయోగించరాదు అంటూ ఫెడరల్ కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అయితే ఫెడరల్ కోర్టు తీర్పు పైన ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఈ విచారణ జరుగుతోంది. అయితే ఒకవేళ సుప్రీంకోర్టులో ప్రభుత్వం ఓడిపోతే ఖచ్చితంగా ట్రంప్కు గట్టి ఎదురుదెబ్బ తగులుతుందని చెప్పాలి. ఎందుకంటే అమెరికా విధిస్తున్న టారిఫ్ల వల్ల ఆర్థికంగా నష్టపోయేది అమెరికన్లే అంటూ ఫెడరల్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ట్రంప్ వ్యతిరేకులు కావచ్చు, చాలా బలంగా వాదిస్తున్నారు. ముఖ్యంగా ట్రంప్ వ్యతిరేక రాజకీయంగా అమెరికాలో ఉన్న జర్నలిస్టులు కావచ్చు, పొలిటికల్ అనలిస్టులు కావచ్చు, ట్రంప్ తీరుని తీవ్రంగా తప్పుపడుతున్నారు. ట్రంప్ తీసుకునే నిర్ణయాల వల్ల ప్రత్యర్థి దేశాలు బలపడుతున్నాయి, ప్రత్యర్థి దేశాల మధ్య అనుబంధం కానీ స్నేహబంధాలు కానీ మరింత బలపడుతున్నాయనే చర్చ చేస్తున్నాయి. ఎందుకంటే మొన్న జరిగిన తియాంజిలో జరిగిన చైనాలోని తియాంజిలో జరిగిన SCO అంటే షాంఘాయ్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సమావేశంలో పుతిన్, మోదీ అట్లాగే జెలెన్స్కీ కలుసుకోవడం అనేది మొత్తం అమెరికాకు అతిపెద్ద మైనస్ అంటూ కొందరు అమెరికాకి సంబంధించిన రాజకీయ పరిశోధకులు కావచ్చు, అమెరికాకు సంబంధించిన రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ట్రంప్ని వార్న్ చేశారు, హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే ఏషియా నుంచి అతి పెద్ద బలమైన కూటమిగా ఇది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఏషియా కంట్రీస్ నుంచి బలమైన కూటమిగా అవతరిస్తే అమెరికా, భారత్, చైనా సంబంధాలు, ఒకవేళ భారత్కి చైనాకి మధ్య కొంత సరిహద్దు వివాదాలు ఉన్నప్పటికీ ఈ వివాదాలపైన కూర్చొని పరిష్కరించుకునే అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ వివాదాలను కాదని కూడా ఈ రెండు దేశాలు చేతులు కలిపితే అది అమెరికాకు, అమెరికా ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం కలిగించే అంశం అవుతుందంటూ కొందరు అమెరికన్ ఆర్థికవేత్తలు కావచ్చు, లేకపోతే పొలిటికల్ నిపుణులు, రాజకీయ నిపుణులు కావచ్చు, వాళ్ళు అంచనాలు వేస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్ కొంత భారత్తో స్నేహ సంబంధాన్ని మెరుగుపరుచుకుంటారని, ఎందుకంటే మోదీని కోల్పోయానంటూ ట్రంప్ ఆవేదన వ్యక్తం చేసిన సందర్భంలో ట్రంప్ భారత్తో కొంత స్నేహ సంబంధాల్ని పెంచుకుంటారనే చర్చ జరుగుతున్న తరుణంలో మళ్ళీ అమెరికా ఇంకొక స్టెప్ తీసుకోవడం, తాజాగా మళ్ళీ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలపైన మళ్ళీ ఆంక్షలు విధించాలని అమెరికా ఆలోచిస్తుందని ట్రంపే స్వయంగా వైట్ హౌస్లో సమాధానం చెప్పడం, అవునని చెప్పడంతో ఒక్కసారిగా ప్రపంచ రాజకీయం అంతా మారిపోయింది. ఇదిలా ఉంటే ఎప్పుడైతే రష్యా ఉక్రెయిన్పై వరుసగా దాడులు చేయడం, ఉక్రెయిన్లో ఉన్న ప్రభుత్వ బిల్డింగ్ పైన నిన్న రష్యా వైమానిక దాడితో పాటు డ్రోన్స్ దాడి చేసింది. దాడుల్లో ఉక్రెయిన్ తీవ్రంగా దెబ్బతినింది. ఉక్రెయిన్కి సంబంధించిన ప్రభుత్వ ఆస్తులు నిన్న కాంప్లెక్స్ ఒకటి మొత్తం ధ్వంసం అయిపోయింది. ఈ ధ్వంసం నేపథ్యంలో ఈ ధ్వంసాన్ని మొత్తం అడ్డం పెట్టుకొని అమెరికా మరి రష్యా కస్టమర్స్ పైన, అంటే రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేస్తున్న కస్టమర్స్ పైన మరిన్ని ఆంక్షలు తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ నిన్నటి దాడిని, పుతిన్ చేసిన నిన్నటి దాడిని అది భారత్ కంటించే ప్రయత్నం చేయడం, పూర్తిగా భారత్ అంటించే ప్రయత్నం చేయడం అనేది ఒక రకంగా కడుపు మంటగా తెలుస్తుంది. ఇది ట్రంప్ కడుపు మంట, అమెరికా కడుపు మంటగా తెలుస్తుంది. ఇది జెలెన్స్కీ కూడా చాలా స్పష్టంగా ఇంకొక ప్రకటన చేశారు. ఇటు నిజానికి జెలెన్స్కీ కూడా ఇప్పుడు భారత్కి వ్యతిరేక స్వరాన్ని వినిపిస్తున్నాడు. భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయొద్దంటూ ప్రకటిస్తున్నాడు. భారత్ రష్యాతో వ్యాపార సంబంధాలు ప్రతి దేశం తెంచుకోవాలని చెప్తున్నారు. భారత్ పైన ఆంక్షలు విధించడం, అలాగే ట్యాక్సులు విధించడం సబబే అంటూ నిన్న ఎవరైతే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ప్రకటన చేయడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. నిజానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ చాలా స్పష్టంగా రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధం ఆగిపోవాలని, రెండు దేశాల మధ్య శాంతి నెలకొలాలని ఆయన పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో జెలెన్స్కీతో చాలా స్పష్టంగా ఫోన్లో భారత ప్రధాని మోదీ సంభాషించారు. ఈ సంభాషణలో కూడా ఆయన ఇదే విషయాన్ని వ్యక్తపరిచారు. ఇటు SCO అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశంలో కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ చాలా స్పష్టంగా పుతిన్ పుతిన్ ముందే యుద్ధం పైన శాంతియుతంగా ఆలోచించాలని, రష్యా ఉక్రెయిన్ పైన దాడి విషయంలో పునరాలోచించాలని మానవతావాదులంతా కోరుకుంటున్నారంటూ చాలా స్పష్టంగా మొహం పైనే చెప్పేశారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. రెండు దేశాల మధ్య శాంతిని సంధిని కుదుర్చడంలో భారత్ ప్రయత్నం చేయడం, అమెరికా ఈ ప్రయత్నంలో పూర్తిగా విఫలమైందని చెప్పాలి. అలస్కాలో డొనాల్డ్ ట్రంప్ పుతిన్తో సమావేశమైనప్పటికీ ట్రంప్ పుతిన్ని కన్విన్స్ చేయలేకపోయారు. పుతిన్ ముందు ట్రంప్ నిలబడలేకపోయారు. రెడ్ కార్పెట్ వేసి పిలిచినప్పటికీ కూడా పుతినే డామినేషన్తో వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ట్రంప్ అక్కడ తోక ముడిచిన పిల్లిలా కనిపించారని ప్రపంచ మీడియా కోడై కూసిన సందర్భంలో అలస్కా చర్చలు పూర్తిగా విఫలమయ్యాయనే ఫలితం వెలుగులోకి వచ్చింది. ఇటు జెలెన్స్కీ కూడా చాలా స్పష్టంగా ట్రంప్ ఏదైతే పుతిన్ ముందు అంగీకారం తెలిపారో ఆ డిమాండ్లకు ఒప్పుకోనని జెలెన్స్కీ కూడా ప్రకటించడంతో ట్రంప్కి ఈ శాంతి చర్చల్లో పాత్ర ముగిసిపోయిందనే చర్చ జరుగుతుంది. ఇటు భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇటు రష్యా కావచ్చు, ఉక్రెయిన్తో కావచ్చు చర్చలు మొదలు పెట్టడంతో మోదీ ప్రయత్నం ఫలిస్తుందనే చర్చ కూడా ప్రపంచ మీడియా చేసింది. ఈ సందర్భంలో ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో భారత్ని ఇరికించే ప్రయత్నం చేయడం, భారత్ వల్లే రష్యా యుద్ధం చేస్తుందని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేయడం, మళ్ళీ భారత్ వంటి దేశాలపైన ఆంక్షలు విధించడానికి అమెరికా సిద్ధం కావడంతో మొత్తానికి అమెరికా తన వైఫల్యాలను, తన ఫెయిల్యూర్స్ని ప్రపంచం ముందు మరొక రూపంలో వ్యక్తపరుస్తున్నట్టుగా అర్థమవుతుంది. మొత్తానికి మోదీని చూసి అమెరికా భయపడుతుందనే చర్చ మాత్రం ప్రపంచ వేదిక పైన నడుస్తుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగా మోదీ అంటే ట్రంప్ భయపడుతున్నారా? భారత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న భారత్ని చూసి అమెరికా వెన్నులో వణుకు పుడుతుందని మీరు భావిస్తున్నారా? రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధానికి భారత్ కారణమని మీరు ఆలోచిస్తున్నారా? అసలు ఉక్రెయిన్తో రష్యా ఎందుకు యుద్ధం చేస్తుంది? ఈ అంశాలన్నిటిపైన మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్.